Siddha Mulika Parichayalu YouTube channel అందరికీ నమస్కారం. నా పేరు కట్ట రమేష్, సిద్దిపేట జిల్లా. ఈ చెట్టు పేరును, ఈ చెట్టు అన్ని ప్రాంతాలలో దొరకదు, చెరువు కట్లలో ప్రదేశాలలో దొరుకుతుంది. ఈ చెట్టు పేరు ముడుగు దామర అంటారు, టచ్ మీ not అంటారు. లోపలికి ముడుచుకుంటుంది, బయటికి ముడుచుకునేటటువంటి రెండు జాతులకు సంబంధించినటువంటివి ఉంటాయి. ఈ చెట్లు మామూలుగా ఆదివారం రోజున ఈ చెట్లన్నీ ఒక పావు కిలో తీసుకొని వచ్చి ఎండబెట్టి పాలల్లో ఒక 3 సార్లు ఉడకబెట్టి పౌడర్ చేసుకొని, ఇది 200 గ్రాములు ఉంటే కండ చక్కెర నవ్వుతూ 200 గ్రాములు ఉండాలి. వీటిని బాగా పొడంగొట్టి దీన్ని ఒక గాజు సీసాలో భద్రపరచుకోవాలి. రోజు ఒక స్పూను ఆవు పాలల్లో కలుపుకొని తాగినట్లయితే జీవకణాల అభివృద్ధి చెందుతుంది, రక్త కణాలు బాగా పెరుగుతాయి. మళ్ళీ ఎవరికన్నా ఇంద్రియం పడిపోతుందంటే వాటిని కూడా ఆపే శక్తి దీనికి ఉంటుంది. ఇది మంచిగా మొగతనంలో ఒక రారాజు లాంటివి. ఇది ఎవరికైతే నరాల బలహీనత ఉందో నరాల బలహీనత కూడా పోయి నరాలు చుచ్చుబడిన నరాలు కూడా మంచి వేగవంతంగా పనిచేస్తాయి, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. ఇది మంచి ప్లాంట్. ఇది జీవకణాలు కొన్ని లక్షలలో పెరుగుతుంది, జీవకణాల కౌంట్ పెరుగుతుంది, పెరుముకౌంట్స్ పెరుగుతుంది. ఇది మంచి మందుకు సంబంధించినటువంటి ప్లాంటు. దీన్ని వాడండి. కండ చక్కెర ఒక 100 గ్రాములు, ఈ చెట్లు సమూలం ఒక 100 గ్రాములు తీసుకొని వచ్చి పౌడర్ చేసుకొని ఉదయము పడిగడుపున లేవగానే గోరువెచ్చ పాలల్లో ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని తాగినట్లయితే సంపూర్ణ జీవనం అనుభవించవచ్చును. మరి దీనికి పథ్యం వచ్చేసి పులుపు వస్తువులు వాడరాదు, చికెన్, మటన్, మాంసం కృతులు వాడరాదు. 41 రోజు వాడినట్లయితే బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మీరందరూ నాకు సపోర్ట్ ఇవ్వాలి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే అనేక వేలాది మొక్కలు గ్రూప్కి అందిస్తాను. మీరు సపోర్ట్ ఉండాలని మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నమస్తే.